నమస్కారం. మనము జన్మ జాతకరీత్యా నక్షత్రాన్ని బట్టి రత్నధారణ చేయటం అనేది ఉన్నది. అలాగే నడిచే మహర్దశను బట్టి కూడా మనము రత్నధారణ చేస్తూ ఉంటాం. అలాగే మన లగ్నానికి ఏ లగ్నమైనా సరే మేషం నుంచి మీనం వరకు లగ్న పంచమ భాగ్యాధిపతులను కూడా పెట్టుకోవటం అనేది ఉన్నది. కాబట్టి ఎవరి వీలును బట్టి వారు ఈ రత్నధారణ అనేది కరెక్ట్గా పరిశీలించుకుని జన్మజాతకాన్ని ధరించటం అనేది మంచిది. అలాగే మనకి నక్షత్రం తెలియనప్పుడు కొంతమందికి నామ నక్షత్రాన్ని బట్టి పెట్టుకోవచ్చు, వాళ్ళ రాశి అధిపతి ఎవరైతే వాళ్ళు. అలాగే సంఖ్యాశాస్త్రాన్ని బట్టి కూడా వారు జన్మించిన దాన్ని బట్టి సంఖ్యాశాస్త్ర నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. ఇవి పెట్టుకున్నా కూడా మంచి జరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ చూసుకుంటే వాళ్ళకి లక్కీ నెంబర్ మూడు, వాళ్ళు జన్మించిన తేదీ మూడు అయినప్పుడు వాళ్ళు చక్కగా పుష్యరాగం అనేది ధరించవచ్చు.